యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కూరెళ్ళ గ్రామంలో శుక్రవారం రోజు గ్రామ సర్పంచ్గా గత పది సంవత్సరాల నుండి కూరెళ్ళ గ్రామ ప్రజలకు సేవలు అందించి గ్రామ అభివృద్ధికి నిరంతరం సహకారం అందించి తన వంతు బాధ్యతను సక్రమంగా నెరవేర్చినటువంటి గ్రామ అభివృద్ధి ప్రదాత, మంచికి మారుపేరు, జన హృదయ నేత భాషబోయిన ఉప్పలయ్య యాదవ్ పదవి విరమణ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కూరెళ్ళ గ్రామ శాఖ ఏర్పాటు చేసిన వీడ్కోలు సమావేశంలో ఉప్పలయ్య మాట్లాడుతూ, నన్ను పది సంవత్సరాలు సర్పంచ్గా ఎన్నుకుని నా మీద ఉంచిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చి శుక్రవారం రోజు పదవి విరమణ చేసినప్పటికీ కూడా ఈ సర్పంచ్ పదవి లేకున్నా నా విరమణ అనేది సర్పంచ్గా మాత్రమే నిరంతరం అన్ని వేళలా సదా కూరెళ్ళ గ్రామాభివృద్ధికి పాటుపడతానని, ఎప్పుడైనా మీ వెన్నంటి ఉంటానని భావోద్వేగంతో కూడిన మాటలు అన్నారు. ఇటు సమావేశంలో పాలకవర్గాన్ని కూరెళ్ళ బీఆర్ఎస్ పార్టీ శాలువాలు జ్ఞాపికలతో ఘనంగా సన్మానించడం జరిగింది.
పదవి పదవి విరమణ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పంచాయత్ సెక్రటరీ గుర్రం వినయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆత్మకూరు మండల ysrcp భాష పద్మా పాపయ్య గారికి, అదేవిధంగా నాతో పాటు ఐదు సంవత్సరాలు మరి మా గ్రామ పాలనకు సహకరించినటువంటి మా గ్రామ పాలకవర్గం కొమ్ము ఉప సర్పంచ్ కొమ్ము నరేష్ గారికి, కందుల సంతోష్ గారికి, వేట కృష్ణారెడ్డి గారికి, జంజిరాల స్వాతి సోమయ్య గారికి, నరమల గణేష్ గారికి, అత్యంత అహల్య గారికి, మాల్పాక వరమ్మ నర్సయ్య గారికి, ఎర్గా రామకృష్ణ గారికి, అదేవిధంగా భాషపోయిన నా చిన్నమైనటువంటి వీరమ్మ ఉగ్గయ్య గారికి, అదేవిధంగా తుమ్మలగూడ యాదమ్మ రంగయ్య గారికి, మరి కోఆప్షన్ సభ్యులైనటువంటి భాషపోయిన రాము గారికి, గనగాని శ్రీనివాస్ గారికి, అదేవిధంగా బెజ్జంకి లలిత విషయం గారికి, అదేవిధంగా వేదిక మీద ఆశీనులైనటువంటి గ్రామంలో ఉన్నటువంటి మరియు అఖిలపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు భాషపోయిన పాపయ్య గారికి, అదేవిధంగా హై స్కూల్ హెచ్ఎం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా primary school H M Satyanarayana sir గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ అయినటువంటి మా పెద్దమ్మ భాష చంద్రమ్మ ఎల్లయ్య గారికి, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, మరి అదేవిధంగా దీంతో పాటు మేము కూడా trs గ్రామ శాఖ నుంచి వెళ్ళి మేము కూడా చేస్తున్నటువంటి మా ఎర్రగల స్వామి గౌడు, అదేవిధంగా వారి పాలక వాళ్ళ కమిటీ సభ్యులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సిద్ధి విజయ్ కుమార్ గారికి, మరి అదేవిధంగా బీజేపీ నాయకులు సహదేవ్ గారికి, అదేవిధంగా సుధాన్ సిఆర్ గౌడ్ గారికి, మరి ముఖ్యంగా ఎలా మాట్లాడినటువంటి సిపిఎం మండల కార్యదర్శి వేముల భూషణ్ గారికి, అదేవిధంగా మా అన్నగారైనటువంటి trs నాయకులు బాసువారి ఐలయ్య గారికి, గౌరవ సంఘం అధ్యక్షులు మన trs నుంచి చాలా ఉపయోగపడినటువంటి ఎంపీ మరియు సుధాన్ మల్లేష్ గౌడ్ గారికి, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మాజీ ఎంపీటీసీ అయినటువంటి మా అమ్మగారైనటువంటి బాసువారి ముత్తమ్మ గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కూరెళ్ళ గ్రామ పుర ప్రముఖులకు మరియు కూరెళ్ళ గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఉభయ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చినటువంటి పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పదవి విరమణ పొందడం అనేది సహజం. ఎందుకంటే రాజ్యాంగంలో మనం పలానాడు ఎలక్టెడ్ అయితే ఐదు సంవత్సరాల తర్వాత ఏ రోజు దిగిపోతాం అనేది ఉంటుంది. కొన్ని సందర్భాలలో మాత్రమే అది బోనస్ వస్తే వస్తుంది, కానీ ఎప్పుడైనా అది ఐదు సంవత్సరాలే. మరియు నా రాజకీయ ప్రస్థానం విషయానికి వస్తే నేను నాకు ఇప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి నలభై సంవత్సరంలో అడుగుపెట్టిన. నాకు ఈ కూరెళ్ళ గ్రామంలో మరియు రాజకీయంగా ఒక పదిహేను సంవత్సరాలు రెండు వేల ఆరు నుంచి, అప్పుడు నా వయసు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటుంది.